Praise the lord. 17వ సంకీర్తన 1 నుంచి 15 చరణాలు ధ్యానం చేసుకుందాం. క్రైస్తవ జీవితానికి ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ప్రార్థించమని దేవుడు మనలను ఆదేశిస్తున్నాడు. ప్రార్థించే వారిని తన పనికి వాడుకుంటున్నాడు. ప్రభావవంతమైన ప్రార్థనా జీవితంలోని ముఖ్యాంశాలేమిటి? మొదటిది, దేవుడు చెవియొగ్గడం మనకు అవసరం. ఆలకించుము. దావీదు ఒక న్యాయం కొరకు ప్రార్థిస్తున్నాడు. దేవుని చిత్తమేమిటో తెలుసుకోవాలని అతడు ఆసక్తి కలిగి ఉన్నాడు. మోసము చేయి పెదవులతో మన జీవితాల్లో ఉద్దేశపూర్వకమైన పాపం ఉంటే దేవుడు మన ప్రార్థనలు ఆలకించడు. మనం పాపంలో ఉన్నప్పుడు ఆయన మనలను ఎంతో ప్రేమగా బుజ్జగిస్తున్నాడు. దేవుడు చెవియొగ్గి ఆలకించాలంటే మన ప్రార్థన నిజాయితీగా, పట్టుదలగా, సమర్పణ కలిగినదిగా ఉండాలి. ప్రార్థన కొరకు మన హృదయాలను సిద్ధపరచుకోవాలి. రెండవదిగా, దేవుని కనుదృష్టి మనకు అవసరం. నన్ను పరీక్షింపుము. సౌలుని చంపే అవకాశం దావీదుకు 2 సార్లు వచ్చింది. కానీ విశ్వాసమును బట్టి అతడు తన వైఖరిని ప్రభువుకు విడిచిపెట్టాడు. దావీదు హృదయం దేవునికి తెలుసు. మనం ప్రార్థించినప్పుడు ఆయన మన హృదయాలను శోధిస్తాడు. తరచూ మనం యాకోబు వలె ప్రవర్తిస్తాం. మొదట ప్రార్థిస్తాం, ఆ తర్వాత ప్రమేయం కల్పించుకుంటాం, ఎత్తుగడలు పన్నుతుంటాం. ప్రార్థించేవారు వదంతులు ప్రచారం చేయకూడదు. దేవుని వాక్యము, ప్రార్థన ఒకటిగా కూడి ముందుకు సాగాలి. దేవుని వాక్యమును బట్టి మనం జీవిస్తున్నట్లయితే అది మనలను దేవుని చిత్తంలో స్థిరపరుస్తుంది. మూడవదిగా, దేవుని హస్తమును మనకు అవసరం. నన్ను విడిపించుము, రక్షించుము అన్న మాటకు విడిపించుము అనే అర్థం. దావీదు సమర్పణతో స్పందించాడు. దేవుడు పరిచర్యతో స్పందించాడని గమనించండి. ఆయన శత్రువులను దావీదు ఒక్కడే కనిపించాడు. కానీ అతని పక్షముగా దేవుని శక్తి పనిచేస్తుంది. చివరిగా దేవుని ముఖదర్శనము మనకు అవసరం. నన్ను తృప్తిపరచుము. ప్రభు సారూప్యంలోనికి మనలను మార్చలేని మన ప్రార్థన వ్యర్థం. మనము తన కుమారుని సారూప్యంలోనికి రూపాంతరం చెందాలని దేవుడు ఉద్దేశిస్తున్నాడు. అయితే అందుకొరకు పునరుత్థానం వరకు మనం వేచి నుండనవసరం లేదు. దేవుని వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను మన అనుదిన జీవితంలో అలాంటి మార్పును పొందగలం.
ప్రార్థన యొక్క లక్ష్యం మనం యేసువలే మారడమనే, దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే. మీ జీవితంలోనూ ఇతరుల జీవితాల్లోనూ తన చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుడు మీ ప్రార్థనలను ఉపయోగిస్తున్నాడు. మీ ప్రభావవంతంగా ఉండాలంటే అందుకు దేవుని సహాయం అవసరం. దేవుని వాక్యానికి, ఆయన చిత్తానికి అనుగుణంగా మారడానికి మీ ప్రార్థనా సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన మనకు వందనాలు ప్రభా. నాయన, మీరు మాకు నాయన చేసినటువంటి మేళ్ళన్నిటిని బట్టి వందనాలు ప్రభా. కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాము నాయన. ప్రభా, మాకు ఇచ్చినటువంటి ఈ విశ్వాస జీవితాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో ప్రభా, మా యొక్క జీవితంలో ప్రభా మేము నిజాయితీగా, పట్టుదలగా, సమర్పణ కలిగిన వారముగా ఉండడానికి సహాయం దయచేయండి. మా హృదయాలను స్థిరపరచండి నాయన, సిద్ధపరచండి, పరీక్షించండి నాయన. ప్రభా, మా విశ్వాసాన్ని బట్టి ప్రభా నాయన, ఇదిగో ప్రభా మీ సన్నిధిలో నాయన ప్రార్థించి పొందుకునే భాగ్యము దయచేయండి ప్రభా. నాయన సహాయం చేయండి, మమ్మల్ని విడిపించండి, రక్షించండి ప్రభా. మీ ముఖ దర్శనం మాకు దయచేయండి నాయన. ప్రభా, మేలులతో మమ్మల్ని తృప్తిపరచండి యేసయ్యా. ప్రభా, మీ సారూప్యంలోనికి మేము మారి రూపాంతర అనుభవం పొందడానికి సహాయం చేయమని ప్రభా నాయన, మేము నా తండ్రి మీ చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండలాగున కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.